పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సుధీర్ చవాన్ గారు ఉన్నారు వారితో మాట్లాడదాం సుధీర్ గారు నమస్తే అండి తిరుమల శ్రీ వెంకటేశ్వరుడు గురించి ఎన్నో తెలియని విషయాలు మాకు తెలియజేస్తూ ఉన్నారు అందులో భాగంగా నాకు ఒక సందేహం అనిపించింది అంటే ఈ మధ్య కాలంలో విన్నాను ముందు నుంచి విన్నప్పటికీ ఈ మధ్య బాగా చిన్న చిన్న వీడియోస్ లో కూడా చెప్తున్నారు కోటాను కోట్ల ఆస్తుంది ఆ వెంకన్నకి అయినా సరే ఇప్పటికీ ఆయన పగిలిన ఒక కుండ పెంకులోనే ఆయన నైవేద్యం స్వీకరిస్తారు అని విన్నాను ఎందుకండి ఇది ఏమైనా ఆచారమా అసలు ఎవరు తీసుకొచ్చారు ఈ ఆచారం కారణాలు ఏంటి ఆ స్వామి అసలు అలా తీసుకోవడం ఏంటి ఎందుకంటే ఆయన కోరుకుంటే వజ్రాలు వెండి బంగారం ఏది కావాలంటే ఆ పాత్రల్లో వడ్డించగలరు అలా అటువంటి ఆస్తి ఆయనకే ఉంది అయినా ఎందుకు ఆ కుండ పెంకులు ఆయన స్వీకరిస్తారు భగవంతుడు ప్రేమని చూస్తాడు భావగ్రాహి జనార్థన అంటారు భగవంతుడిని ఆయనకి కోటాని కోట్లు ఆస్తులున్నా కోటాని కోట్లు భక్తులు కూడా ఉన్నారు అందులో కుమ్మరి భీమన కుమ్మరదాసు అని మనం చాలా ప్రచుర్యంలో విన్నాం కదా కుమ్మరి కమ్యూనిటీకి సంబంధించిన భగవంతుడు భక్తుడు వారు తిరుమల దగ్గరలోనే ఉండేవారట వారి వృత్తి కుండలు చేయడం మట్టితో పనిచేయడం చేస్తూ ఉండగా భగవంతుడి పైన అపారమైన భక్తి ఉండడం వల్ల ఒక కొయ్య బొమ్మ చెక్కతో చేసినటువంటి శ్రీనివాసుడి విగ్రహాన్ని చిన్న విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని తను ఎక్కడైతే పనిచేసుకుంటున్నాడో అక్కడే భగవంతుడిని ఆరాధించుకునేవాడు కుమరి భీమన ఎంత ప్రేమ అంటే వాళ్ళ దగ్గర మట్టి కుండలు ఉంటాయి మట్టి కుండల్లోనే నివేదన చేసేవాడు పూల కోసం కూడా అలా వెళ్ళి వెతికి చేసే వరకు వాళ్ళ వృత్తి ఇదవుతుంది గనక పూలు కూడా మట్టితో పూలు చేసి ఆ పూలతో అర్చించేవాడు స్వామిని వీరు కుమరి భీమన్న అనేవారు తొండమాన్ చక్రవర్తి సమకాలీన్లు తొండమాన్ చక్రవర్తి తిరుమలకి చాలా చేశారు ఇప్పుడు మీరు గమనిస్తే తిరుమలలో బంగారు పూలతో అర్చన ఇవన్నీ చూస్తున్నాం కదా ముందు ఏర్పాటు చేసింది తొండమాన్ చక్రవర్తి భగవంతుడికి అష్టోత్తరం కావాల్సినటువంటి పూలు వారు బంగారంతో చేయించి అర్చన చేయించేవారట తిరుమల ఆ ఏర్పాటు చేసినప్పుడు ఎవరికైనా ఉంటుంది కదండి నేను భగవంతుడికి బంగారు పూలు ఇచ్చాను అర్చన ఎక్కడా లేని ప్రపంచంలో తిరుమలలో భగవంతుడికి బంగారు పూలతో అర్చన అవుతుంది సాధారణంగా మనం మాట్లాడుకున్నట్టు మనిషికి కించిత్ అందం ఉన్నా డబ్బున్నా జనం ఉన్నా విద్య ఉన్నా గర్వం వచ్చేస్తుంది తొండమాన్ చక్రవర్తి మహారాజు స్వామితో సాక్షాత్తు మాట్లాడేవాడు ఆయన ఎటువంటి వాడంటే అంటే ఆయనకి అవసరం పడినప్పుడు భగవంతుడు శంకు చక్రాలు తీసిచ్చేసారు కొండమాన్ చక్రవర్తికి వాడుకో రణంలో విజయ్ అయ్యిరా రా అని చెప్పేసి ఆ శంకు చక్రాలు ఇచ్చేస్తారు అటువంటి భక్తుడు భగవంతుడికి బంగారు పూలు ఏర్పాటు చేసిన తర్వాత గర్వం వచ్చేస్తుందంట కొంచెం ఆ గర్వం భంగం చేయడానికని భగవంతుడు రోజు అర్చన భగవంతుడికి బంగారు పూలతో అయిపోగానే గుడి మూసేస్తారు మళ్ళీ పొద్దున వచ్చి చూస్తే భగవంతుడు పాదాల దగ్గర ఈ బంగారు పూలు పక్కన తొలి పక్కన తొలగిపోయి ఉన్నాయి మట్టి పూలు ఉన్నాయట రోజు అదే అవుతుంది ఏమిటి విచిత్రము ఈయనకి అర్థం అవ్వట్లే చాలా విచారం చేస్తున్నాడు భగవంతుడిని అడుగుతున్నాడు తొండమాన్ చక్రవర్తి భగవంతుడితో మాట్లాడేవాడు భగవంతుడు జవాబిచ్చేవాడు భగవంతుడు చెప్పలేదట చాలా కాలం వేడుకున్నా స్వామి చెప్పు ఈ మట్టి పూలు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ మట్టి పూలకు సువాసన ఏమిటి మట్టి పూలు ఎలా వస్తున్నాయి ఇక్కడికి అంటే అప్పుడు భగవంతుడికి దయగలిగి తొండమాన్ నాకు అతి ప్రీతికరమైనటువంటి భక్తుడు కుమ్మరి భీమనాని కుమ్మరివాడు నాకు చాలా ప్రేమతో మట్టిపోలతో పూజ చేస్తున్నాడు అయ్యా నువ్వు ఎప్పుడైనా ఒకసారి వెళ్ళి చూడు నీకేంటో తెలుస్తుంది అన్నాడు భగవంతుడు తొండమాన్ చక్రవర్తికి చాలా జ్ఞానోదయం అయ్యి తన సైన్యము తన అంతా అక్కడ పెట్టేసి నడుచుకుంటూ కుమ్మరి భీమన దగ్గరికి వస్తాడట ఆ ఎండలో బలిసిపోయి అక్కడ పడిపోతాడు కుమరి భీమన దగ్గర పడిపోగానే కుమరి భీమన పరిగెత్తుకొని వచ్చి వారి లేపే వరకు వారిద్దరు కలుస్తారు కదా ఆ కలిసిన సందర్భంలో సాక్షాత్ భగవంతుడు శ్రీనివాసుడే అక్కడ ప్రత్యక్షమవుతాడు ప్రత్యక్షమయ్యి కుమరి భీమన నీ భక్తికి నేను చాలా మెచ్చానయ్యా చాలా సంతోషపడతాను నువ్వు మట్టి పూలతో చేస్తావు మట్టి పాత్రల్లో నాకు నివేదన చేస్తావు ఉన్నది దాంట్లోనే దాంట్లో నేను చాలా సంతోషపడతానయ్యా అని చెప్పి చెప్తున్నాడు చెప్తూ ఉంటే కుమరి భీమన ఆ పారవశ్యంలో భగవంతుడికి తన దగ్గర ఏదైతే అందుబాటులో ఉందో పెరుగన్నము ఒక పగిలిపోయిన మట్టి కుండలో తీసుకొచ్చి నివేదన చేస్తాడు భగవంతుడు సాక్షాత్తు ఆ నివేదన స్వీకరిస్తాడు అలా కుమ్మరి భీమన్ అని చూపిస్తూ భగవంతుడు ఇవాళటి కూడా ఆ మట్టి పాత్ర పగిలిపోయిన మట్టి పాత్రలోనే పెరుగన్నం నివేదన అవుతుంది తిరుమలలో ఇన్ని నివేదనలు అవుతాయి కదా కదంబం ఉంటుంది పులిహోర ఉంటుంది ద్యోధనము పాయసము ఎన్నో రకరకాల పొంగులు ఇవన్నీ ఉన్నాయి కదా ఇవన్నీ నివేదన కులశేఖర పడి అవతలే ఉంటాయి ఒక్క పెరుగన్నం మాత్రమే ఈ మట్టి పాత్రలున్న పెరుగన్నం మాత్రమే మూల విరాట్ కి నివేదనకి లోపల వెళ్తుంది లోపల వెళ్తుంది అందుకోసమని మీరు అన్నమాచారుల వారు రెండు కీర్తనలో ఈ విషయాన్ని చెప్పారు వేడుకొందామ వెంకటగిరి వెంకటేశ్వరుని దాంట్లో తోమని పల్ల్యాల దురిత దూరుడే అని చెప్పేసి ఆ సందర్భంలో తోమని పల్ల్యాల వాడు అంటే మట్టి పాత్రలు తోమం కదా వాడిన తర్వాత పగిలిపోతాయి అయితే తోమగడానికి అవకాశం లేనటువంటి పాత్రలో స్వామి నివేదన చేసుకుంటున్నాడు కనుక తోమని పల్ల్యాల అని చెప్పేసి అనమాచారుడు చెప్పాడు అది కాకుండా ఆ కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు అనే సంకీర్తనలో కుమ్మరి దాసుడైన కురువరతి ఇచ్చినవాడు అని చెప్పేసి అనమాచారులు వారు కురువరతి కుమ్మరదాసు వారికి సంబోధిస్తారు వీరు వీరి పేరు కురువరతి నంబి అని కూడా అంటారు వీరు కాంచీపురం దగ్గర కురువరతి అనే ఓ గ్రామానికి చెందినవారట ఈ విషయం తెలుసుకున్నటువంటి భగవద్ రామానుజుల వారు తర్వాతి కాలంలో ఈ కురువర్తి అనే క్షేత్రానికి వెళ్ళి అక్కడ శ్రీనివాసుడి ఆలయాన్ని ఏర్పాటు చేసి కురువర్తి నంబి మనసు హత్తుకునే విషయం భగవద్ రామాజుల వారు ఎటువంటి గొప్ప వ్యక్తిత్వము అంటే వారిని గుర్తించి అక్కడ వారి ఆలయాన్ని వారు పుట్టిన క్షేత్రంలో కురువర్తిలో చేశారట కుమ్మరి భీమన ఆ కుమ్మరి దాసు కురువరతి నంబి అంతా వీరికే చెందిన పేర్లు ఇన్ని ఆస్తులున్నా ఏమున్నా స్వామి ఆ కుండ పెంకులో తినడం ఏంటా అని ఆశ్చర్యం అనిపిస్తుంది మూల విరాట్ దగ్గర ఒక కీర్తన ఉంటుంది హిందీలో చోడదియా వైకుంఠ సుఖారి భావ భక్తి కా భూకారి అనేసి భగవంతుడు భావానికి భక్తికి లొంగిపోయేవాడు మీరు ఎంత ఆస్తులు ఉన్నా ఏమున్నా ఆయన భక్తికే లొంగిపోయేవాడు అది ఇదైతే క్లియర్ గా అర్థం అవుతుంది కానీ ఎన్ని లీలలు అండి ఆయన నిజంగా ఎంత చెప్పకుండా తనివి తీరు ఇవి ఎప్పుడు వినేవే కానీ వీటి వెనకాల ఆంతర్యం ఏంటనేది మీ మాటల్లో తెలుసుకున్నాం చాలా సంతోషం సుధీర్ గారు నమస్తే నమస్కారం